మోతిహారిలో మోదీ భవిష్యత్కు బాటలు వేశారు. ఏం జరిగింది తెలుసా? జూలై 18, 2025. పట్నా దగ్గర ఉన్న మోతిహారి, బీహార్ రాష్ట్రానికి ఇది చారిత్రాత్మక రోజు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఎంతో భారీగా అభివృద్ధి ప్రాజెక్టులకు భూమిపూజ చేశారు. కొన్ని ప్రారంభించారు కూడా. ప్రధాన ప్రాజెక్టులు: 1. 5,000 కోట్ల రూపాయలు విలువైన రోడ్డు, రైలు మరియు గుహ నిర్మాణ ప్రాజెక్టులు. 2. మోతిహారి మెడికల్ కాలేజ్ ఇంకా హాస్పిటల్. 3. బహుళ ప్రయోజనాలైన వ్యవసాయ మేళాలు, డ్రిప్ ఇరిగేషన్ ప్లాంట్లు. ప్రయోజనాలు: 10,000 మందికి ఉపాధి అవకాశాలు. ఆరోగ్య, రవాణా, విద్యా రంగాల్లో విప్లవాత్మక మార్పులు. పేదల కోసం 20,000 గృహ నిర్మాణాలు. మోదీ గారు ఏమన్నారంటే, బీహార్ అభివృద్ధికి ఇది కొత్త దిశ. గాంధీజీ జ్ఞాపకంగా మోతిహారిని మోడర్న్ సిటీగా తీర్చిదిద్దుతాం. ఇది కేవలం ప్రాజెక్టులు కాదు, ప్రజల జీవన ప్రమాణాల్ని మార్చే పథకాలు. మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ డెవలప్మెంట్ ప్రాజెక్ట్స్ గురించి తెలుసుకోవాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.